Hi, hello, welcome back to our YouTube channel. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. ఇది మన ఛానల్లో వస్తున్న ఫస్ట్ వీడియో కాబట్టి హ్యాపీ న్యూ ఇయర్ అందరికీ. సో ఈ న్యూ ఇయర్ని మనము స్పిరిచువల్గా స్టార్ట్ చేయాలని చెప్పేసి, మనకు చిన్నగా ఉన్నప్పటి నుంచి india లో 90s kids అయితే ఎక్కువగా రిలేట్ అవుతారు అనుకుంటున్నాను. ఫర్ న్యూ ఇయర్ అనగానే నైట్ 12కి cake cutting and next day morning టెంపుల్స్కి అయితే వెళ్తాం కదా. సో ఎంత దూరం వచ్చినా, ఎన్ని చేంజెస్ అయినా కూడా మన మైండ్లో కొన్ని థింగ్స్ అలానే ఉండిపోతాయి అంటారు కదా. అలానే మా అంటే న్యూ ఇయర్ ఎంత మన ఫెస్టివల్ కాకపోయినా will celebrate కాబట్టి, అండ్ ఇది స్టార్టింగ్ అనుకొని మనం నీట్గా స్టార్ట్ చేయాలి, స్పిరిచువల్గా టెంపుల్కి వెళ్ళి అంత ఇయర్ మొత్తం బాగుండాలి పాజిటివ్గా అని చెప్పేసి అనుకుంటూ మేమైతే ISKCONకి అయితే వెళ్తున్నాం ఇప్పుడు. So let's go.
మా జర్నీ స్టార్ట్ అయినప్పుడే స్నోఫాల్ అయితే స్టార్ట్ అయిపోయింది. అది నిజంగా ఒక బ్యూటిఫుల్ మూమెంట్. చుట్టూ కూల్ వెదర్, ముందేమో white snow, green colour grass అంతా వైట్గా మారిపోయినట్టుగా అనిపిస్తుంది. It was magical moment అని చెప్పచ్చు. ఆ కూల్ వెదర్కి కాఫీ బ్రేక్ అయితే తీసుకున్నాము. మళ్ళీ ఫ్రెష్ ఎనర్జీతో జర్నీని అయితే స్టార్ట్ చేసాం. ISKCONకి రీచ్ అయ్యేసరికి టైం అరౌండ్ 12 o'clock అలా అయ్యింది. అది హారతి టైం కావడంతో మేము టెంపుల్లోకి అయితే వెళ్ళాము. మేము వెళ్తూనే దేవుని దర్శనం అయితే చేసుకున్నాం మంచిగా. వెంటనే భజనలు, హరే కృష్ణ హరే కృష్ణ అని సాంగ్స్ అన్నీ పాడుతూ ఉంటే నాకు చాలా బాగా అనిపించింది. అండ్ మనము india లో ఉన్నప్పుడు ఇస్కాన్స్లో అలాగా ఎక్కువగా ప్రేయర్ చేస్తూ ఉంటాం కదా, ఇలాగా నాకు అదే గుర్తొచ్చింది.
అలా మా ప్రేయర్స్ అన్నీ అయిపోయాక ఆ విండోస్‌లో నుంచి బయటికి చూస్తుంటే ఆ వెదర్ ఎంత బ్యూటిఫుల్‌గా ఉందో ఆ వ్యూ చూడ్డానికైతే. అండ్ అక్కడ గ్రీనరీ మొత్తం వైట్‌గా స్నోఫాల్‌తో ఫుల్‌గా పడి అది చెప్పలేని ఒక ఏమంటారు ఒక ఫీలింగ్‌లా. యాక్చువల్లీ ఇక్కడ ISKCON వచ్చేసి ఇదొక ఫ్రెంచ్ కోట. దాన్ని ఇస్కాన్‌గా కన్వర్ట్ చేశారు. లైక్ అరౌండ్ చాలా ఇయర్స్ బ్యాక్ 1970స్‌లో అలాగా. సో, చాలా ఎకరాల్లో అయితే ఇది ఉందన్నమాట.
అలా మా పూజలు, భజనలు అన్నీ అయిపోయాక the main part ప్రసాదంకి అయితే వెళ్ళిపోయాం. మీకు తెలుసు కదా, ఇస్కాన్లో ఆనియన్స్ అండ్ గార్లిక్ అయితే యూస్ చేయరు. అండ్ ప్రసాదం టేస్ట్ అయితే చాలా బాగుంది. అసలు ఇండియన్ ఫుడ్ అయితే పెడతారని నేను అస్సలు ఎక్స్పెక్టే చేయలేదు. బట్ ఫుడ్ అయితే చాలా బాగుంది. ఎక్స్పెషల్లీ ఒక స్వీట్ అయితే పెట్టారు, అదైతే చాలా బాగుంది. ఫైనలీ నా ప్లేట్ అయితే ఇలా ఉంది. ఇక్కడ పైన కూడా కూర్చోవచ్చు అండ్ కింద కూడా కూర్చొని తినచ్చు. వీక్లో 1 or 2 times మాత్రమే ఇండియన్ ఫుడ్ని అయితే ప్రిపేర్ చేస్తారంట ఇక్కడ. బట్ మేము వెళ్ళిన టైంలో చేశారు, చాలా బాగుంది. అలా ప్రసాదం తిన్న తర్వాత మేము ISKCON చుట్టుపక్కల ఉన్న ప్లేసెస్ని అయితే ఎక్స్ప్లోర్ చేయడానికి వెళ్తుంటే జ్యోతి ప్రభు అని ఇతను బాగా చెప్పారు, అసలు ఎలా ఉంటుంది, ఏంటి, ఎప్పుడు స్టార్ట్ చేశారు అని చెప్పేసి.
Explain to Suresh Prabhu, this is very special because when God is on the planet, at the same time here we have Leonardo da Vinci.
Yes.
When you go to Paris, you must go to see Louvre Museum, Musée du Louvre. Beautiful place.
Yes.
Most, as you know better than me, most beautiful museum in the world. 10 million people visit, and if you want to see everything, you have to go every day for 1 year. It's amazing. So 80% of the visitors, like 20,000 people, mystic power. Siddhi, 500 years ago, I mean, he came with God. So of course I get my understanding that God come with all his associates. At the same time, look parallel. At the same time, you have Michelangelo. If you go to Rome, Michelangelo, Le Titien, the Raphael, all these come at the same time. Now, Leonardo da Vinci, 1452, 1519. Chaitanya Mahaprabhu, 1486, 1534. So this is very special. You can be proud to be Indian. You can be proud to be Indian because Indians are the best people in the world.
Yes.
Yes. I explained to Suresh everything. India, India. Jyoti, light. Name Jyoti. My Guru Dev is from India, Manipur. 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 So you see, you are very can go to any country in the world. As I told Suresh, where's Suresh? Where's my Suresh?
Yeah, here.
I told Suresh a few minutes ago, you know, since 1970, 55 years, 600 million Bhagavad Gita, Srimad Bhagavatam, Chaitanya Charitamrita, have been distributed all over the world, in all the languages of the world.
So, I mean, now we have Ratha Yatra everywhere. We have 25 Ratha Yatra in England. We have Ratha Yatra in Paris, Italy. I mean, everywhere now, people understand what India has to offer. So I become very eager to know about Bhagavad Gita, Chaitanya Charitamrita, Srimad Bhagavatam. So, wow. Okay. Amazing, huh? You can see Prabhupada. We have Prabhupada's apartment here in each temple, like in Bhaktivedanta Manor in England also. Prabhupada came to the Manor. We have Melbourne as well, Australia, Los Angeles. Everywhere, in each temple where Prabhupada visited, we have his apartment, his place of worship. Prabhupada used to translate his books here. You can see Prabhupada offering to the world this amazing.
అలా అన్ని ప్లేసెస్ని ఎక్స్ప్లోర్ చేస్తూ బయటికి కూడా వచ్చాము ఆ చల్లటి వెదర్లో. ఆ బిల్డింగ్ గురించి తెలుసుకుంటుంటే ఆ పిల్లర్ వచ్చేసి 80 ఫీట్ అంట. అండ్ ఈ ISKCON లొకేట్ అయ్యిండేది వచ్చేసి అరౌండ్ 60 ఏకర్స్లో అయితే ISKCON అయితే ఉంది. సో చాలా పెద్దది. ఇన్ కేస్ మీరు ఇక్కడికి రావాలనుకుంటే మనము నియర్ బై సిటీకి వచ్చేసి అక్కడి నుంచి పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ అయితే తీసుకొని రావాలి. అండ్ ఇక్కడ స్టే చేయడానికి కూడా రూమ్స్ అవన్నీ కూడా ప్రొవైడ్ చేస్తారు. అండ్ మీకు కావాలనుకుంటే లాస్ట్లో ఒక screen shot and small video clip అయితే యాడ్ చేశాను. మీరు అక్కడికి వెళ్ళి చెక్ చేసుకోవచ్చు వాళ్ళ వెబ్సైట్లో అండ్ ఎలా వెళ్ళాలి అని చెప్పేసి. You can contact them also. అలా సరదాగా వెళ్తూ ఉంటే మధ్యలో గోశాల అయితే కనిపించింది. ఫ్రాన్స్లో గోశాల అనేది నాకు షాకింగ్గా అనిపించింది. అండ్ మోరోవర్ అది మెయింటైన్ చేయడం కానివ్వండి, అదంతా చాలా హైజీన్గా చాలా బాగుంది. నేను లాస్ట్ చూసిండే గోశాల వచ్చేసి కర్నూలులో, అది చాలా పెద్దది. బట్ ఎనీహో ఇక్కడ మెయింటైన్ చేయడం అనేది చాలా గొప్ప విషయం. ఈ ఫ్రెంచ్ ఆవులనే కాదు, అండ్ ఈ తులసి చెట్టు, ఈ వెదర్ కండిషన్స్కి అదంతా ప్లాంటింగ్ అవన్నీ కూడా చాలా ప్రాసెస్ కదా. ఇలా వెళ్తూ ఉంటే మధ్య మధ్యలో ఇలాంటి చిన్న చిన్న కృష్ణుడి బొమ్మలు, ఆవులు, ఇలాంటి చిన్ని చిన్ని మినీ బొమ్మలను అయితే నీట్గా డెకరేట్ అయితే చేశారు మధ్యలో. అది చిన్న చిన్నవైనా చూడ్డానికి చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి.
ఇంతకీ ISKCON అంతా మెయింటైన్ చేస్తుంది తెలుగతను అని తెలిసాక నాకు చాలా ప్రౌడ్గా అనిపించింది.
తెలుగులో హరే కృష్ణ, హరే కృష్ణ. నా పేరు లోచనానంద దాస్. ఒరిజినల్లీ నేను హిందూపూర్ నుండి. నేను ఫ్రాన్స్కి 2017లో వచ్చాను. 2008లో ఆస్ట్రేలియా వెళ్ళున్నాను చదువుకోవడానికి స్టూడెంట్ లాగా. సో డివోటీస్ని అక్కడ కలిశాను. డివోటీస్ని అక్కడ కలిసి భగవద్గీత చదవడం, నామజపం చేయడం, సంకీర్తన చేయడం బాగా అనిపించింది. So I started practicing. చేసిన తర్వాత మనం కూడా డివోషనల్ లైన్లో ప్రాక్టీస్ చేయొచ్చు, మనం కూడా నలుగురికి ఉపయోగపడేలాగా మన ధర్మ ప్రచారం చేయొచ్చు అని మా గురు మహారాజ్ ఇక్కడికి రమ్మన్నారు. ఇక్కడ ISKCON ఉంది, ఇక్కడ హెల్ప్ కావాలని. సో మా గురు మహారాజ్తో కలిసి వచ్చాను 2017లో. అప్పటి నుంచి టెంపుల్ని నేను మా ఆవిడ ఇద్దరు కలిపి ట్రై చేస్తున్నాం. Help, retreat center, wedding destination. The core idea is more people can come, explore Bhagavad Gita, explore the Sanatan Dharma, explore devotional పరంగా మనము ఇన్నర్ కనెక్షన్ ఎలా తెచ్చుకోవచ్చు, మనం పీస్, హ్యాపీనెస్ ఎట్లా పొందొచ్చు, careers, everything is good, everything is good for humanity as long as we connected to God, as long as మనం నలుగురికి ఉపయోగపడేలాగా ధర్మాన్ని, భగవద్గీతని ప్రచారం చేస్తూ మనం భగవద్గీతని జీవించడం వల్ల it's successful path. Anything else?
ఇక్కడికి వచ్చి సేవ చేసుకోవాలి.
Okay, good question. So ఇక్కడ అందరూ రావచ్చు. మేము వూఫింగ్ ప్రోగ్రామ్ ఉంది, వర్క్ అవే ప్రోగ్రామ్స్ ఉన్నాయి.
ఎవరన్నా వచ్చి ఉండి మాల చేయడం, భగవంతుడికి సేవ చేయడం, ప్రసాదంలో హెల్ప్ చేయడం, ఏమైనా చేసుకోవాలన్నా ఎవరికి ఏ ప్రొపెన్సిటీ ఉన్నా కానీ వాళ్ళు ఇక్కడికి వచ్చి పార్టిసిపేట్ చేయొచ్చు. వాళ్ళు రావాలంటే you can take my number, they can contact me. Please come stay with us, practice devotional life. You will feel that inner joy, guaranteed. Then you can carry it home again, take it home, keep it with you, and then come back when you want to recharge. That's why we are here for. Thank you.
Thank you.
Hare Krishna.
చూసారు కదా వీడియో మొత్తం. ఈరోజు మనమైతే ఇస్కాన్కి వెళ్ళి స్పిరిచువల్గా న్యూ ఇయర్ని అయితే స్టార్ట్ చేసాము. ఇందులో గర్వకారణం ఏమంటే మన తెలుగు అతనే అక్కడ ప్రెసిడెంట్గా ఉన్నారు.
ఇంట్రెస్టింగ్.
వీడియోస్ కోసం please do like, share and subscribe. Okay, bye, merci.